సుపరిచితుల్ని. ఇక్కడికి విచ్చేసినటువంటి తొగాపూర్, సర్జఖాన్పేట్, లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, రోటిబండ తాండా, బండమీన్ తాండా, ఈర్లపల్లి తాండా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అక్కలకు, అన్నలకు మీ అందరికీ తెలుసు ఈరోజు మనం ఈడ ఎందుకు కూర్చున్నాం ధర్నాకు అనేది విషయం. మన ప్రాంతంలో ఈ లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, రోటిబండ తాండా, ఈర్లపల్లి మధ్యన సుమారు 1300 ఎకరాలకు ఇప్పటికే పేపర్లో కూడా సర్వే నంబర్లతో సహా రైతుల పేర్లు రావడం జరిగింది. ల్యాండ్ పూలింగ్ చేస్తుంది ఈ ప్రభుత్వం. పక్కనే ఉన్నటువంటి దండం చెరువు కొడంగల్ నియోజకవర్గంలోనే అతిపెద్ద చెరువుల్లో ఐదు అతిపెద్ద చెరువులు తీసుకుంటే అందులో మూడో స్థానంలో ఉంటుంది. రేపొద్దున ఈ ప్రాంతంలో ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేసి దండం చెరువులో హైదరాబాద్లో ఏ విధంగా అయితే మూసీనది ఉందో అదేవిధంగా ఈ ఫార్మా వేస్టేజ్ మొత్తం ఆ దండం చెరువులో నింపి ఆ ప్రాంతంలో సర్జఖాన్పేట్, ఈజీపూర్, తొగాపూర్, నాచారం వరకు కూడా ఈ ఫార్మా కంపెనీ విస్తరించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కంకణం కట్టుకున్నట్లు అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన పోలీసు వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, వీడియోలు తీస్తున్నారు అన్న, స్ట్రైట్గా జూమ్ చేసి తీసుకోండి, ఇక్కడ భయపడేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఈ ప్రాంతం నీళ్లు తాగి ఈ ప్రాంత బిడ్డల ఓట్లతోటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగిన నీకే అంతుంటే ఇదే గడ్డ మీద పుట్టిన మాకు మా బతుకులు ఈడ, మా చావులు ఈడ, అలాంటిది మా భూములు గుంజుకుంటే ఎట్లా ఊరుకుంటామని చెప్పేసి అనుకున్నాం ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు, మీరు గతం
కోడంగల్ ప్రజల కొరకు నువ్వు మేలు చేసేది ఏం లేదు. ఫార్మాసిటీకి అవసరం ఉన్న భూమి ఎంత ఒకసారి మీరు ఆలోచించండి. ఫార్మాసిటీ పేరు చెప్పి ఇక్కడ రైతుల దగ్గర నీ ఇష్టం వచ్చినట్లు భూమి గుంజుకొని నువ్వు దౌర్జన్యంగా చేస్తే ఈ కోడంగల్ ప్రజలు ఎవరు చూసుకుంటా ఊకే ఉండరు. ఖచ్చితంగా ఈ రోజు ఎల్లమ్మ సాక్షిగా ఈ పోలేపల్లి అకింపేట చౌరస్తాల ఈ రోజు ధర్నా చేస్తున్నాం కాదు, రేపు హైదరాబాద్ వచ్చి ట్యాంక్ బండ్ కాడ కాదు, ఇందిరా పార్కులో అవసరం అనుకుంటే అసెంబ్లీ ముట్టడిస్తాం, నీళ్లు ముట్టడిచ్చి ఇక్కడ ఉన్న అకింపేట్, సజ్జఖాన్పేట ఇక్కడ ఉన్న తండా నాయకులు అందరిది ఎవరు భూములు పోకుండా మేము అందరికీ ఈ రోజు ఈ కోసి ఒక్కటే కాదు, మిగతా మద్దూరు కానీ మిగతా గ్రామాల నుండి అన్ని మండలాలు, అన్ని నియోజకవర్గాలు, జిల్లాల నుండి తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న రైతులను మేము కాపాడుకుంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ఈ సజ్జఖాన్పేట, అకింపేట, తొగపూర్, ఈర్లపల్లి తాండా ప్రజలకందరికీ ధన్యవాదం తెలియజేస్తున్నా. జై కేసీఆర్, జై నరేంద్ర.
ఒక కవి చెప్పిండు, ఈ ప్రాంతంలో పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమని ప్రతి నోట, జన తెలంగాణమని ప్రతి నోట, కృష్ణ గోదావరులు కుడి ఎడమ మారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, త్రిలింగాల నేల తెలంగాణమై, త్రిలింగాల నేల తెలంగాణమై, భరతమాతానుదిత సింధూరమై, పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమని ప్రతి నోట. అరే తెలుగు ఉర్దూలు బహుభాష సంపదలు, కన్నడ మరాఠీ కలగలిసే యాసలు. ఈ ప్రాంతం అనేది తెలుగు, ఉర్దూ, కన్నడ ఈ మూడు ప్రాంతాలు కలిసినటువంటి భాషలు కలిగినటువంటి మన ప్రాంతంలో ఈ విధంగా అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, అందరూ ఆలోచన చేయాలి. ఈ యొక్క ముఖ్యంగా మనం ఆలోచిస్తే ఈ యొక్క ముఖ్యంగా దేశానికి వెన్నుముక రైతన్న, ఈ రైతులు పుట్టగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.